హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేమైతే టిఫిన్ చేస్తున్నామండి. ఇక్కడైతే టిఫిన్ చాలా బాగుందన్నమాట. ఈ టిఫిన్ దోశ వచ్చి ట్వంటీ రూపీస్. ఇది ఉప్మా దోశ చాలా బెటర్ అండి. ట్వంటీ రూపీస్ అంటే టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. దోశ కూడా చాలా పెద్దగా ఉంది. నేనైతే దోశ, మా వారైతే ఇడ్లీ తిన్నారనమాట. ఇంకా ఈ ఈ వీడియో మేము ఇంటికి వచ్చేసేటప్పుడు అండి. ఇంకా ఇవైతే ఫ్రూట్ షాప్కి వెళ్ళామండి, మా పాపకి ఏమన్నా ఫ్రూట్స్ తీసుకుందామని. ఇక్కడైతే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రూట్స్ ఉన్నాయన్నమాట. ఇవి నేమ్స్ కూడా నేను ఎప్పుడు వినలేదండి. అంకుల్ గారిని అవేం ఫ్రూట్ ఇవేం ఫ్రూట్ అని అడుగుతుంటే ఆయన చెప్తున్నారనమాట. అవేమో ఎండు ఖర్జూరాలంట. ఎండు ఖర్జూరాలు కాదండి, పచ్చి ఖర్జూరం అంట. టేస్ట్ అయితే చాలా స్వీట్ ఉందండి. ఇంకా సేమ్ ఖర్జూరకే స్వీటే ఉందన్నమాట. ఇక్కడ వచ్చి మా పాప డ్రాగన్ ఫ్రూట్ కావాలని అడిగిందండి. ఇదైతే మేము ఫస్ట్ టైం అనమాట టేస్ట్ చేయటం. ఇంకా మా పాప అయితే ఈ ఫ్రూట్ కావాలని అయితే మారం చేసింది. ఇంకా పిల్లలు అడిగిన తర్వాత కొనివ్వకుండా ఎలా ఉంటామండి. ఈ ఫ్రూట్ ఒకటి వచ్చి డెబ్బై ఐదు రూపాయలు అంట ఈ ఫ్రూట్ ఒకటే. మేమైతే ఒక ఫ్రూట్ తీసుకున్నాము. ఇంకా మేము కూడా ఎప్పుడు తినలేదులే, టేస్ట్ చేద్దామని అయితే తీసుకున్నాము. ఇంకా మా వారైతే ఈ డ్రాగన్ ఫ్రూట్ని కట్ చేస్తున్నారు. దీన్ని ఎలా కట్ చేయాలో కూడా తెలియదండి మాకు, అంటే మేము ఎప్పుడు తినలేదు, చూడడమే కానీ ఇదే ఫస్ట్ టైం అనమాట కొనడం. ఇంకా మా వారైతే ఇట్లా కట్ చేస్తున్నారు. లోపలైతే ఇట్లా సబ్జా గింజలు ఉంటాయి కదండి, ఇంకా అట్లా ఉన్నాయి అన్నమాట. సేమ్ సబ్జా గింజల్లానే ఉన్నాయండి. ఫ్లేవర్ కూడా కొంచెం అట్లానే ఉన్నట్టుంది. ఇంకా మా పాపకైతే ఒక మొక్క ఇచ్చాము. ఆ పిల్ల అయితే నాకు వద్దని ఊసేసింది అనమాట, నచ్చలేదు మా పాపకి. ఇంకా మా వారు కూడా టేస్ట్ చేసి అంత స్వీట్ ఏం లేదు, సప్పగా ఉందని చెప్పారు. ఇదైతే హెల్త్కి మంచిదని విన్నానండి, నాకు కూడా అంత తెలియదు.
ఎలా ఉంది అన్సి?
మా పాప అయితే వద్దని ఊసేసింది అనమాట. ఇంకా వీడియో తీస్తున్నానని బాగుందని చెప్తుంది.
తిను మరి.
ఇంకా మా వారైతే ఈ డ్రాగన్ ఫ్రూట్ని చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేశారు.
మరి కొనేదాకా ఊరుకోలేదుగా.
ఇవైతే తోలు భలే వచ్చేసిందండి వలవంగానే. చూడ్డానికైతే కాయ చాలా బాగుంది కానీ ఇంకా తినడానికే టేస్ట్ అంత బాగోలేదన్నమాట. సవ్వగా ఉంది కాయ అయితే. నేను కూడా టేస్ట్ చేసి నాకు కూడా నచ్చలేదండి, సప్పుగుందనమాట. ఇంకా మా వారే తింటానన్నారు.